ఒకరిద్దరు నాయకులు వస్తారు, అటు ఇటు పోతున్నారు. నిన్నే మీ నియోజకవర్గంలో ఎంత అసహ్యం అంటే, ఈ నెల్లూరు జిల్లాలో ఒక మహానాయకుడు ఆయన 5 సంవత్సరాలు మనలంతా పనుల కోసం, స్వార్థం కోసం ఎన్ని విధాల ప్రశ్నలో అందరూ కలిసి ఉంటే ఉండడానికి కూడా వీలు కాకుండా మన మధ్యలో తగరాదులు పెట్టి సీట్ ఇచ్చిన తర్వాత పారిపోయిన వ్యక్తి ఈ నాయకుడు. నేను అడుగుతున్నా, అలాంటి వ్యక్తుల్ని గెలవనిస్తామా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మన పార్టీకి ద్రోహం చేశాడా లేదా? ఏం తమ్ముళ్ళు, ద్రోహం చేశాడా లేదా? మీకు కోపం ఉందా లేదా? రోషం ఉందా లేదా తమ్ముళ్ళు? మొత్తం గెలవనిస్తారా మీరు? గట్టిగా చప్పట్లు కొట్టి ఎట్టి పరిస్థితుల్లో గెలవమని శపథం చేయాలి. వీళ్ళ డబ్బులు ఏం చేస్తాయో నేను చూస్తాను. వీళ్ళు ఏ విధంగా అయారాం గయారాంల కింద పోతానంటే ఎప్పుడో పోయి ఉంటే నేను బాధపడేవాడిని కాదు. ఆయన లేకపోతే పార్టీ ఏమి లేకుండా లేదు. ఎన్నికల ముందు వచ్చాడు, మళ్ళా పోయాడు తప్ప ఈయన వల్ల ఒరిగింది ఏమీ లేదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నాకు ఎలాంటి అనుమానమే లేదు. ఈసారి నెల్లూరు జిల్లా 10 అసెంబ్లీ సీట్లకు 10 అసెంబ్లీ సీట్లు, 3 పార్లమెంట్లు గెలుస్తాయని చెప్పి కూడా నేను 2 పార్లమెంట్లు గెలుస్తాయి.
ఇప్పుడు ఈయన చేసే పని వల్ల నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ 10 మంది అభ్యర్థులు ఓడిపోతారని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా పైన చేసిన ఆరోపణ ఒక్కటి రుజువు చేసిన నేను రేపు సాయంకాలమే రాజకీయాల నుంచి వైదొలుగుతాను. మాకు 5 నెలలు రావాల్సిన బిల్లుల్ని అది సీఎం రమేష్ ద్వారా మాకు ఆ బిల్లులు 7 కోట్లు ఇచ్చారు. అది 5 నెలల నాడు చేసిన పనిని అది బిల్లులు పనిచేసిన దానికి బిల్లులు ఇరా. ఇప్పుడు నారాయణ గారు టౌన్ లో అంతా పని చేస్తున్న వాళ్ళకి బిల్లు లేకుండా ఫ్రీగా చేయిస్తున్నాడు ఈయన. చంద్రమోహన్ రెడ్డి ఏమన్నా ఫ్రీగా చేయిస్తాడేమో మన సర్వేపల్లిలో పనులన్నీ బిల్లులు ఇవ్వకుండా. బిల్లులు ఇస్తే వీళ్ళ తాత ఆస్తి ఇచ్చినట్ట ఏం మాట్లాడతారో కూడా అర్థం కాదు. ఏదో తీసుకున్నాడు వెళ్ళిపోయాడు, తీసుకొని వెళ్ళిపోయేది ఏంది? నాకు ఇంకా 50 కోట్లు రావాలా, ఇంక నెట్ట రావు, రేపు కోర్టుకు పోయి తెచ్చుకుంటామని చెప్పి నేను కోర్టుకు పోయేదానికి సిద్ధమై ఉన్నాను. కోర్టు ద్వారా తెచ్చుకుంటాను. నా దగ్గర అన్ని ఆధారాలు కూడా ఉన్నాయి, నాకు ఎంత రావాలనేది. ఆయన ఏమిచ్చాడు అనేది ఆధారాలు చూసి అబద్ధాలు చెప్పటం. బ్యాంకులో ఇయ్యాలనే పడ్డాయంట. ఏ బ్యాంకులో పడ్డాయో చెప్పమనండి, ఎంత పడిందో చెప్పమనండి, దానికి అంత ఆధారాలు ఉంటాయి పడితే.
కాబట్టి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయటం మానుకోవాలి. నా దిష్టి బొమ్మలు తగలేస్తారంట. దేనికి తగలేస్తారు? ఏమన్నా చంద్రమోహన్ రెడ్డి ఆస్తి ఏమన్నా దోసుకున్నానా? తెలుగుదేశం పార్టీ ఆస్తి ఏమన్నా దోసుకున్నానా? చంద్రబాబు నాయుడు ఆస్తి ఏమన్నా దోసుకున్నానా? ఇంకా వీళ్ళకి నా దయాదాక్షిణ్యాలతో ఒక 10 కోట్ల రూపాయల బిల్డింగ్ని ఉచితంగా ఇచ్చాను. ఆ రోజు 70 లక్షలైంది, ఈ రోజు అమ్మితే 10 కోట్లు అమ్ముద్ది. ఇంకా నాకే వాళ్ళు బాకీ.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.